తూకివాకంలోని Tirupati municipal corporation integrated solid waste management plant పనితీరు బాగుందని 16వ ఆర్థిక కమిషన్ బృందం సభ్యులు కితాబిచ్చారు. గురువారం ఉదయం తూకివాకంలోని Tirupati మునిసిపల్ కార్పొరేషన్ నిర్వహిస్తున్న చెత్త నుండి సంపద కేంద్రం ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ను పరిశీలించిన 16వ ఆర్థిక కమిషన్ బృంద సభ్యులు రిత్విక్ పాండే, అన్నే జార్జ్ మాథ్యూ, కేకే మిశ్రా, అభయ్ మీనన్, ఆదిత్య పంత్, అమృత తదితర సభ్యులు పరిశీలించగా ఆ ప్లాంట్లో ఘన వ్యర్థాల నిర్వహణ, తడి చెత్త నిర్వహణ, కంపోస్ట్, బయోమెథనైజేషన్ ప్లాంట్, భవన నిర్మాణ వ్యర్థాల నిర్వహణ తదితర యూనిట్ల గురించి Principal Secretary Municipal Administration and Urban Development Suresh Kumar, J Srinivas, Tirupati జిల్లా collector doctor S Venkateshwar, Tirupati municipal commissioner Maurya పలు అంశాలు వివరించారు. ఈ integrated solid waste management processing unit ద్వారా సుస్థిర వ్యవస్థ ఏర్పాటుతో చెత్త నుండి సంపద తయారీ విధానంపై వివరించారు. Tirupati నగరంలో సేకరించిన తడి, పొడి చెత్త ద్వారా ఏర్పడిన పొడి చెత్త నిర్వహణ చేస్తారని, ఇందులో వచ్చిన ప్లాస్టిక్ వ్యర్థాలు తదితరాలను ప్రాసెసింగ్ చేసి సిమెంట్ ఫ్యాక్టరీలకు విక్రయిస్తారని, తడి చెత్తను నిర్వహణ చేసి కంపోస్టు ఎరువుగా మార్చి రైతులకు, ఉద్యానవనాలకు విక్రయిస్తారని, ఇక మార్కెట్ నుండి వెలువడే వ్యర్థాలు, హోటల్స్ నుండి సేకరించిన వ్యర్థాలను నిర్వహణ చేసి వంట గ్యాస్ను ఉత్పత్తి చేసి విక్రయించడం జరుగుతుందని తెలిపారు. నగరంలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే సుమారు 25 టన్నుల భవన నిర్మాణ వ్యర్థాలను నిర్వహణ చేసి 6 రకాలుగా గుల్ల, ఇసుకగా మారుస్తున్నారని, ఇలా ఉత్పత్తి అయిన ఇసుక, గుల్లతో పేపర్స్ తయారు చేస్తారని తెలిపారు. ప్రతిరోజు తడి చెత్త 150 టన్నులు, 75 టన్నులు పొడి చెత్త నిర్వహణ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ట్రీటెడ్ వేస్ట్ నీటిని పరిశ్రమలకు విక్రయించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీకాళహస్తి భానుప్రకాష్ రెడ్డి, అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, health officer doctor Yuva Anvesh, liaison అధికారులు తదితరులు పాల్గొన్నారు.